వరకు పోరినట్టి ధీరులు, కమ్యూనిస్టు యోధులు, కడవరకు పోరినట్టి ధీరులు. ఓ వీరులారా, ఓ శూరులారా, వందనాలు మీకు వందనాలు. ఓ యోధులారా, త్యాగధనులారా, వందనాలు మీకు వందనాలు. కమ్యూనిస్టు యోధులు, కడవరకు పోరినట్టి ధీరులు. నిలకడైన బాట తొడుకు లేని మాట, నిలకడైన బాట తొడుకు లేని మాట, అలుపన్నదే లేని ఆశయాల మూట, నిప్పు లాంటి బతుకు నిబ్బరం గల పలుకు, నిలువెత్తు శిఖరమ్మురో నీతికి పర్యాయ రూపమ్మురో, నిలువెత్తు శిఖరమ్మురో నీతికి పర్యాయ రూపమ్మురో. Potru Venkateswara Rao నీకు వేల వేల వందనాలు. Potru Venkateswara Rao నీకు వేల వేల వందనాలు. ఓ వీరులారా, ఓ శూరులారా, వందనాలు మీకు వందనాలు. ఓ యోధులారా, త్యాగధనులారా, వందనాలు మీకు వందనాలు. కమ్యూనిస్టు యోధులు, కడవరకు పోరినట్టి ధీరులు. సాగిల పడిపోయి సంపదల ఎదురొచ్చి, సాగిల పడిపోయి సంపదల ఎదురొచ్చి, పదవి పంపకాలు పళ్ళెంలో తెచ్చిన ఏ ప్రలోభాలకు లొంగని యోధులు, కోరి వచ్చిన సిరులను కొనగోట తాకిన జననేతలు, కోరి వచ్చిన సిరులను కొనగోట తాకిన జననేతలు. కడప ఈశ్వరరెడ్డిరా, గుజ్జుల ఎల్ల మందారెడ్డిరా, చండ్ర రాజేశ్వరయ్యా, మీ వంటి నేతలు ఎందరయ్యా. ఓ వీరులారా, ఓ శూరులారా, వందనాలు మీకు వందనాలు. ఓ యోధులారా, త్యాగధనులారా, వందనాలు మీకు వందనాలు. కమ్యూనిస్టు యోధులు, కడవరకు పోరినట్టి ధీరులు. Potru Venkateswara Rao గారు మీకు వేల వేల వందనాలు. Potru Venkateswara Rao గారు మీకు వేల వేల వందనాలు. అన్నలారా వందనం, ఆత్మ బంధులారా వందనం. అన్నలారా వందనం, ఆత్మ బంధులారా వందనం, ఆత్మ బంధులారా వందనం. జోహార్ అమర వీరులకు.